కాళేశ్వరంపై సీబీఐ ఎంక్వైరీకి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం తీవ్ర దుమారమే రేపుతోంది. కేంద్ర సంస్థలు అంతర్రాష్ట్ర అంశాలు ముడిపడడంతో ఈ కేసును సీబీఐకి ఇవ్వాలని Congress సర్కార్ డిసైడ్ అయింది. అయితే రాష్ట్రంలోకి సీబీఐ రావద్దని గత ప్రభుత్వం స్పెషల్ జీవో తెచ్చింది. ఇప్పుడు ఆ జీవోను Congress ప్రభుత్వం రద్దు చేసి కేసును సీబీఐకి అప్పగించింది. ఇక ఈ నిర్ణయంపై BRS నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ విషయం గురించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ అజీం లైవ్ లో అందిస్తారు. అజీం, చెప్పండి.
kaleshwaramproject ప్రస్తుతం ఇదే telangana రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఏదైతే నిన్న శాసనసభలో కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, డిజైన్ మార్పులు, రీడిజైన్ సంబంధించినటువంటి అంశంపై ఏదైతే పూర్తి స్థాయిలో సిబిఐకి అప్పగించడానికి ఏదైతే ప్రభుత్వం నిర్ణయించింది, ఈ మేరకు సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏదైతే సభలో సిబిఐకి అప్పగిస్తామని చెప్పి కూడా ఒక ప్రకటన కూడా చేశారు. దీంతో ఆ రాష్ట్ర రాజకీయాల్లో అన్ని రాజకీయ పార్టీల నుంచి కూడా ప్రస్తుతం ఇదే అంశంపై ఏదైతే చర్చ జరుగుతుంది. సిబిఐకి అప్పగించడంపై ఒకవైపు BRS పార్టీకి సంబంధించిన శ్రేణులు నిరసన వ్యక్తం చేస్తూ, ఆగ్రహం వ్యక్తం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తుంటే, మరొక వైపు బీజేపీ తాము చెప్పిందే నిజమైంది, ఇటు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయలేదు, రా కేంద్ర ప్రభుత్వానికి అప్పగించాల్సిందే, సిబిఐకి అప్పగించాల్సిందే అని చెప్పుకుంటూ గతంలో నుంచి కూడా చెప్పుకుంటూ వచ్చింది. ఈ నేపథ్యంలో తల వంచి Congress ప్రభుత్వం ఈరోజు సిబిఐకి అప్పగించాల్సి వచ్చిందని చెప్పి కూడా బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఇప్పటికే ఏదైతే కౌంటర్స్ పై కౌంటర్స్ కూడా అటు Congress ప్రభుత్వంపై వేస్తున్నారు. అయితే మరోవైపు Congress ప్రభుత్వం కూడా ఏదైతే దీని అంశంలో ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశంలో ఇటు కేంద్రంతో పాటు అంతర్రాష్ట్రాలకు సంబంధించినటువంటి అంశాలు ముడిపడి ఉండడంతో దీన్ని సిబిఐకి అప్పగించడమే సరైనది అని చెప్పి కూడా భావించామని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చారు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి నివేదికలు అటు ఎన్డీఎస్ఏ కావచ్చు, విజిలెన్స్ కావచ్చు, కాగ్, ఇవన్నీ నివేదికల రూపంలో, అలాగే వ్యాప్కో చెప్పినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అన్ని అంశాలు కూడా అటు కేంద్రం అంతర్రాష్ట్ర సంబంధించినటువంటి అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి దీన్ని సిబిఐకి అప్పగించినట్టయితే సరైన న్యాయం జరుగుతుంది, సరైన విచారణ జరుగుతుంది అని చెప్పి కూడా వారు భావిస్తున్నటువంటి నేపథ్యంలోనే దానికి అప్పగించారు. ఎందుకంటే గతంలో ఏదైతే Congress ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రం సాధించక ముందు ఏదైతే అప్పటికే ఐదు వేల కోట్లకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ నిర్మాణం ఖర్చు పెట్టారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఆరు వేల కోట్లు ఖర్చు పెట్టారు. మొత్తం పదకొండు వేలు ఖర్చు పెట్టిన తర్వాత అప్పటికే వ్యాప్కో తమ్మిడిహెట్టి దగ్గర నీళ్లు ఉన్నాయి, కట్టుకోవచ్చు బ్యారేజ్ అని చెప్పినప్పటికీ కూడా ఏదైతే అప్పుడు సీఎంగా ఉన్నటువంటి కేసీఆర్ వచ్చి మరొకసారి వ్యాప్కోకి ఏదైతే ఎక్స్పర్ట్ కమిటీకి ఇచ్చి మేడిగడ్డ దగ్గర నీళ్లు ఉంటాయా, అక్కడ కట్టుకోవచ్చా లేదా అని చెప్పి అడిగి దాన్ని మార్చడం జరిగింది. సొంత డిజైన్లు అంటే పూర్ క్వాలిటీ, ఏదైతే కాళేశ్వరం కమిషన్ ఇచ్చిన నివేదికలో చాలా స్పష్టంగా ఉంది, poor quality, poor design, poor maintenance, దీంట్లో అనేక అవినీతి కార్యక్రమాలు కూడా జరిగాయని చెప్పుకుంటూ కూడా చాలా స్పష్టంగా నివేదికలు ఉన్నారు. దాంట్లో అధికారులు ఈఎన్సీ ఉన్నారు, మాజీ రిటైర్డ్ అధికారులు, ఇంజనీర్లు ఉన్నారు, అలాగే ఐఏఎస్ అధికారుల పేర్లు ఉన్నాయి, రాజకీయ నాయకుల పేర్లకు సంబంధించి కూడా పూర్తి స్థాయి బాధ్యత మాత్రం కేసీఆర్, హరీష్ రావు, ఈటల రాజేందరే వహించాల్సి ఉంటుంది. వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా చాలా స్పష్టంగా నివేదికలో ఉంది. దీనికి సంబంధించిన సభలో కూడా అన్ని పార్టీలు కూడా దీనిపై చర్చించాయి. చర్చించి దాంట్లో జరిగినటువంటి ప్రతి లోపాన్ని కూడా ఎత్తి చూపాయి. సో ఎత్తి చూపిన నేపథ్యంలో అందరూ కూడా ఈ అంశాన్ని సిట్టుకి ప్రభుత్వం ఇస్తుందని చెప్పి కూడా భావించారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అనూహ్యంగా ఏదైతే ఒకటేసారి దాన్ని సిబిఐకి అప్పగించాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకుంది. అయితే సిబిఐకి అప్పగించాలంటే కూడా గతంలో కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల్లో సిబిఐ పేరుతో ఎంక్వైరీల పేరుతో వస్తుందని చెప్పి కూడా ఏదైతే గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా పలు రాష్ట్రాలు కూడా చేశాయి. దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రం కూడా సిబిఐని రానివ్వకుండా ఒక స్పెషల్ జీవోను కూడా తీసుకొచ్చింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్రం నుంచి రెండు కేసులు సిబిఐ కేసులు సిబిఐకి కేసులు అప్పగించింది. ఒకటి సుప్రీంకోర్టు ఏదైతే వామన్రావు కేసును అప్పగించింది, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించిన కేసుని కూడా ఇటు సిబిఐకి అప్పగించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఆ జీవోని రద్దు చేసి ఈ రెండు కేసులు కూడా సిబిఐకి అప్పగించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఇటు వైపు బీజేపీ మాత్రం అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇది చేయలేకని ఈటల రాజేందర్, బండి సంజయ్ కూడా ఇప్పటికే మాట్లాడారు. అటు రాష్ట్ర ప్రభుత్వం ఈ విచారణ పూర్తి స్థాయిలో చేయలేదు, చేయడంలో విఫలమైంది, పూర్తి స్థాయిలో నివేదికను కూడా తీసుకోలేకపోయింది అని చెప్పుకుంటూ కూడా విమర్శలు చేస్తున్నారు. మరోవైపు BRS కేవలం Congress కుట్రపూరితంగానే ఇలాంటి ఆరోపణలు చేస్తుంది, తమపై ఆరోపణలు చేసి చేస్తుంది. ఎందుకంటే కేవలం మూడు వందల నాలుగు వందల కోట్లు ఖర్చు పెడితే మరొకసారి ప్రాజెక్ట్ని పూర్తి చేసి మరొకసారి నీళ్లు అందించేటువంటి అవకాశం ఉంటుంది. కానీ కుట్రలో పూర్తి భాగంగానే ఇలాంటి చర్యలకు పాల్పడుతుందని చెప్పి BRS చెప్తుంది. అయితే Congress మాత్రం ఖచ్చితంగా ప్రజల సొమ్ము ఇది, ఏదైతే ముప్పై ఎనిమిది వేల కోట్లకు ఉన్నటువంటి వ్యయాన్ని ఒకేసారి లక్ష నలభై వేల కోట్లకు పైగా ఏదైతే దీనికి కర్మ నిర్మాణానికి ఖర్చు పెట్టారో దాంట్లో ఒక అధికారి దొరికితే కూడా రెండు వందల కోట్లు అధికారి దగ్గర దొరికాయి. అంటే సీఎం దగ్గర ఎన్ని వేల కోట్లు దొరకాల్సి ఉంటుంది గత సీఎం దగ్గర అని కూడా ఏదైతే Congress పార్టీ చాలా స్పష్టంగా నిన్న సభలో తమ ప్రతి ఒక్క అంశాన్ని కూడా లేవనెత్తింది.
రైట్ అజీం,
సో ఈ నేపథ్యంలో దీన్ని సిబిఐకి అప్పగించాలని నిర్ణయించింది కాబట్టి ఓవరాల్గా దీనిపై ఎలాంటి ఎంక్వైరీ ఉంటుందో చూడాల్సి ఉంటుంది.
ఓకే అజీం, అయితే ఓకే అంటే ఎప్పటి వరకు ఈ సిబిఐకి ఇవ్వడం అనేది కన్ఫర్మ్ చేస్తున్నారు? అంటే ఇప్పటికే నిర్ణయించారు, బట్ దానికి అధికారికంగా దాన్ని ప్రకటించేటప్పటికి ఏ టైం అవ్వచ్చు?
ఖచ్చితంగా ఒక టెన్ డేస్లో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను పూర్తి చేయనున్నట్టు కూడా మనకు అధికార వర్గాల నుంచి కూడా సమాచారం అందుతుంది. ఎందుకంటే దీనికి సంబంధించినటువంటి ఒక ప్రాసెస్ ఉంటుంది. ఏదైతే గతంలో దీనికి సంబంధించి ఒక చట్టాన్ని తీసుకొచ్చి సిబిఐ వాళ్ళు రాష్ట్రాలకు రాకూడదు అని చెప్పి ఏదైతే ఒక చట్టాన్ని ఒక జీవోని తీసుకొచ్చారో, సో ప్రస్తుతం ఆ జీవోపై మరొకసారి స్టడీ స్టడీ చేసి లీగల్గా న్యాయవాదులతో ఉన్నటువంటి ఎలాంటి లీగల్ ఒపీనియన్స్ అన్ని లీగల్ ఒపీనియన్స్ తీసుకొని దానికి సంబంధించినటువంటి ప్రక్రియను పూర్తి చేయడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పుడే దీనికి సంబంధించినటువంటి అంశంపై కూడా అధికారులకు దిశానిర్దేశం చేసినట్టు ఆదేశాలు ఇచ్చినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపు దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను పూర్తి చేసి ఈ కేసును సిబిఐకి అప్పగించేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పటికే అటు హరీష్ రావు, కేసీఆర్ కూడా ప్రత్యేక పిటిషన్లు వేసి కూడా అటు ఇప్పటికే హైకోర్టు కూడా వెళ్ళారు స్టే ఇవ్వాలని. స్టే ఇప్పుడు స్టే ఇవ్వడంపై కూడా ఏదైతే నివేదికకు సంబంధించి కాళేశ్వరం నివేదికకు సంబంధించి ఒకసారి కోర్టు నిరాకరించింది. ఇప్పుడు ప్రస్తుతం కూడా ఇంకా కోర్టులో వాదనలు వినిపిస్తున్నారు. రేపుకి వాయిదా కూడా పడింది. సో ఈ నేపథ్యంలో కోర్టు నుంచి ఎలాంటి తీర్పు వస్తుంది, అంతలోపు ప్రభుత్వం సిబిఐకి వేయడానికి కావాల్సిన ప్రక్రియను పూర్తిగా పూర్తి చేస్తుందా లేదా అనేది కూడా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే నిన్నటి జరిగినటువంటి చర్చలో భాగంగా అధికారులు మాట్లాడినటువంటి సమాచారం వరకు అయితే ఖచ్చితంగా ఈ వన్ వీక్ నుంచి టెన్ డేస్ లోపు ఈ ప్రక్రియను పూర్తి చేసి సిబిఐకి ప్రభుత్వం కేసును అప్పగించడానికి సిద్ధంగా ఉందని తెలుస్తుంది. ఎందుకంటే రెండు కేసులు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే వామన్ రావు కేసు ఏదైతే ఉందో అడ్వకేట్కి సంబంధించినటువంటి కేసు, హత్య జరిగినటువంటి కేసుకు సంబంధించినటువంటి కూడా సుప్రీంకోర్టు సిబిఐకి అప్పగించాలని చెప్పింది. సో ఆ కోర్టు అది కూడా ఈ రాష్ట్ర పరిధిలోనికి వస్తుంది కాబట్టి ఈ కేసుని అలాగే కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణానికి సంబంధించిన కేసులు రెండు కేసుల్ని కూడా సిబిఐకి అప్పగించాలంటే ఖచ్చితంగా ఆ జీవోని రద్దు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ వన్ వీక్లో ఆ ప్రాసెస్ని పూర్తి చేసి ఖచ్చితంగా ప్రభుత్వం సిబిఐకి అప్పగించడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మనకు సమాచారం ఉంది. దుర్గా,
రైట్ అజీం, అయితే ఇప్పుడు ఒకవేళ నిజంగానే కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐ రంగంలోకి దిగితే మరి రాష్ట్ర రాజకీయాల్లో అవ్వచ్చు లేదా ఈ కేసుకు సంబంధించి ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి?
ఖచ్చితంగా ఇప్పటికే మనం చూస్తున్నాం కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో భాగంగా గతం నుంచి కూడా ఏదైతే Congress ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇటు కాళేశ్వరం కమిషన్ని జస్టిస్ పినాకి ఘోష్ ఆధ్వర్యంలో కమిషన్ నియమించింది. కమిషన్తో పాటు కూడా అటు విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. విజిలెన్స్ ఎంక్వైరీలో కూడా దాని నిర్మాణంలో భాగంగా తప్పులు జరిగినట్టు, అవినీతి జరిగినట్టు కూడా దాంట్లో రిపోర్ట్లో వచ్చింది. అలాగే ఎన్డీఎస్ఏ కూడా, అంటే నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథ సెక్యూరిటీ కూడా చాలా స్పష్టంగా చెప్పింది, ఏదైతే నిర్మాణంలో చాలా లోపాలు ఉన్నాయి, ఏదైతే poor quality, poor maintenance, poor construction అని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పుకుంటూ కూడా వచ్చింది. అలాగే ఏదైతే కాగ్ రిపోర్ట్లో కూడా దీంట్లో అనేక అవినీతి జరిగిందని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ కేసులో సిబిఐకి అప్పగించినట్టయితే కొన్ని ఆధారాలు సేకరించి, అంటే ఏదైనా సరే ప్రభుత్వం నిష్పక్షపాతంగా వెళ్ళాలనుకుంది అనుకుంది కాబట్టి సిబిఐకి అప్పగించాలని చెప్పి కూడా ప్రభుత్వం పదే పదే చెప్తుంది. మేము రాజకీయ కక్షలు సాధించాలనుకుంటే ప్రభుత్వం వచ్చినటువంటి ఒకటి రెండు నెలల్లోనే ఖచ్చితంగా వీళ్ళపై కేసులు వేసి లోపల వేసేవాళ్ళం. కానీ ఏది జరిగినా నిష్పక్షపాతంగా లా ప్రకారంగా జరగాలి కాబట్టి, చట్టపరిధిలో ఎలా ఉంటుందో అలాగే జరగాలి కాబట్టి మేము ఒక కమిషన్ వేసాం. కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఉంది, అలాగే ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఉంది, కాగ్ రిపోర్ట్ ఉంది, విజిలెన్స్ రిపోర్ట్ ఉంది. అన్నింటినీ బేస్ చేసుకొని సిబిఐకి అప్పగిస్తున్నాం. సిబిఐకి అప్పగించిన తర్వాత ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఆధారాలు సేకరిస్తారు. ఎందుకంటే ఆధారాలు వచ్చేటువంటి ఆస్కారం ఉంది. ఎందుకంటే దాంట్లో ఇప్పుడు ఉన్నటువంటి ఈఎన్సీ అధికారుల దగ్గర కూడా మనం చూసాం, ఏదైతే అవి వాళ్ళ దగ్గర రెండు వందల కోట్లు దొరికాయి, మిగతా అధికారులు కూడా దొరికాయి, విజిలెన్స్ కూడా కొంతమంది పేర్లను కూడా ప్రస్తావించింది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా సిబిఐ అధిక ఏదైతే ఆధార ఖచ్చితంగా దీనిపై కేసుని కొలిక్కి తీసుకొస్తుందని చెప్పి అయితే ప్రభుత్వం భావిస్తుంది. ఖచ్చితంగా ప్రజల సొమ్ము ఏదైతే సుమారు ముప్పై ఎనిమిది వేల నుంచి నలభై వేల కోట్ల వరకు ఖర్చు చేయాల్సినటువంటి ప్రాజెక్ట్ వ్యయాన్ని సుమారు లక్ష నలభై వేల కోట్ల పైగా చేశారు. దాంట్లో కూడా అప్పులు కూడా చేశారు. దీనికి సంబంధించిన కాళేశ్వరం కార్పొరేషన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా ఎనభై ఏడు వేల కోట్లకు సంబంధించిన అప్పును కూడా తీసుకున్నారు.
Right
అప్పుకు సంబంధించి మిత్తి కూడా పదకొండు శాతం పాయింట్ పదకొండు శాతానికి సంబంధించి అప్పు కూడా కడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ అన్ని అంశాలను బేస్ చేసుకొని సిబిఐ నుంచి ఖచ్చితంగా ఒక పూర్తి స్థాయి నివేదిక వస్తుంది, పూర్తి స్థాయి సాక్ష్యాలు కూడా వస్తాయని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. ఖచ్చితంగా దాని ప్రకారంగానే చర్యలు ఉంటాయి అని చెప్పి కూడా ప్రభుత్వం అయితే చెప్పుకొస్తుంది. Durga.
right thank you Azeem.